ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్ ఆపోజిట్ వాటర్ ట్యాంక్ మాగుంట లేఅవుట్ నియర్ అన్నమయ్య సర్కిల్ నెల్లూరు అటువంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గతంలో పిలిపించాడు అన్నదాత కండగ బ్రహ్మాండంగా సక్సెస్ అయింది ఈ రోజు మేము చెప్పాం అయ్యా యూరియాకి సంబంధించినటువంటి దాంట్లో తమరకాస్త తమ చెలకూట్టడు ఆపి రైతుల గురించి ఆలోచన చేయండి అంటే దాని మీద కోపం వస్తే మీ మంత్రి చెప్పాడు యాభై శాతం కన్నా ఎక్కువ ఇచ్చేసామని చెప్పి ఎందుకు ఇచ్చారు యూరియా ఏదయా అని చెప్పి పాపం తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికల్లో రాస్తున్నాయి చంద్రబాబు నాయుడు మాత్రం మీరు మాట్లాడితే కబడతారంటాడు నువ్వు ఇవ్వలేక నీకు చేత కాక నువ్వేం చెప్తున్నావు లక్షల టన్నులు తీసుకొచ్చానంటున్నావు నువ్వేమో అడిగేదే మీరు తెచ్చినటువంటి లక్షల టన్నులు రైతులకు అందకుండా రైతులకు క్యూలో నిలబడి బాధపడాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది రైతులు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు యూరియాకి ఈ జిల్లాకు సంబంధించి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎందుకు ఏర్పాటు చేయలేదు ధాన్యం ఎందుకు కొనుగోలు చేయలేదు ఒక్కొక్కడు ఒక్కొక్కడు గట్టిగా ఫ్యాన్ ఐదులో పెడితే ఎగిరిపోయేవాడు కూడా మాట్లాడుతున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఫ్యాన్ ఐదులో పెడితే మనిషి ఎగిరిపోతాడు ఇద్దరు పట్టుకొని ఉండాలి పక్కన గట్టిగా రెట్టలు అటువంటి అన్ని పొంగలు ఏగిరి పొవాలిందని నిన్న చంద్రమోహన్ స్టేట్మెంట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు అసలు జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటికి పనికొచ్చేటువంటి వాళ్ళ తమ వ్యాపారాలు తమ చేసుకోండి ఎక్కడ పెడితే అక్కడ గ్రావర్ లాడ్డం మళ్ళా గ్రావెల్ కనపడకుండా ఎవరైనా కేసులు పెడతారేమో మళ్ళీ నేను పెట్టినట్టుగా అని చెప్పి చెత్తా చేతాలతో దాన్ని పూర్తి చేయడం ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ గ్రావెల్ వ్యాపారం అంతా కాకుండా కోటమండలం బయట కర్రలపూడి బయడు అక్కడ ఏపీఐసి వాళ్ళని బెదిరించి ఆ ఏపీఐసి ల్యాండ్ తీసుకొని సిరి పేరు కూడా ఏంటంటే సిరి రావాలని చెప్పి చెప్పే సిరి పేరుతో కంపెనీ పెట్టి అక్కడ తమ తమరు దండం మొదలుపెట్టారు దానికి సంబంధించినటువంటివి తెచ్చుకున్నారు దాని మీద ఏపీఐసి ల్యాండ్స్ అని చెప్పి ఏపీఐసి ఒక పక్క చెప్తుంటే కోట మండలానికి సంబంధించినటువంటి భూముల్లో ఆ భూములకు సంబంధించి కృష్ణపట్నం టెక్నో వాళ్ళు వచ్చి మాది ఇది అని చెప్పి చెప్పని ఆ టెక్నో పార్క్ వాళ్ళు వచ్చి మాది అని చెప్పి చెప్పిన వాళ్ళు చెప్తుంటే ఇవన్నీ పక్కన పెట్టి వాళ్ళని బెదిరించి తీసుకొచ్చి ఈరోజు ఒకే విషయం దానిలో కనుక సిలికా క్వారింగ్ జరిగింది అంటే మైనింగ్ అధికారులు వెళ్ళకపోవడం కాదు జైలుకి పోతారు జైలులో మగ్గిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ప్రభుత్వ భూమిలో ఏదో ఒక విధంగా అనుమతులు తీసుకొచ్చి మేము దాన్ని నా ప్రభుత్వం ఉంది కాబట్టి కుటుంబ ప్రభుత్వంలో ఏది పెట్టినా స్కామ్లే అందులో భాగంగా ఒకటి తెచ్చుకోవడం దానికి సంబంధించినటువంటి దాంట్లో మేము ఎత్తామంటే నువ్వెలాగూ జైలుకి పోతావు నీకు సహకరించినటువంటి వ్యక్తులు దాని మీద ఒక పార్ట్నర్షిప్ రాసి ఆ లో భాగాలు పెట్టి వాళ్ళందరికీ ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేసి ఏపీఐసి సంబంధించినటువంటి ల్యాండ్స్ దాని మీద హైకోర్టులో రిట్ ఉంటే ఆ హైకోర్టులో రిట్ని కూడా లెక్క చేయకుండా దాని మీద ఒక లెటర్ రాశాడు ఆయన పాప ఆర్డర్లో ఇది హైకోర్టు రిట్టుకు లోపడి ఉంటుందని చెప్పి చెప్పి ఈయన దాని మీద శిల్కా ఎత్తున మొదలుపెట్టి హైకోర్టు తీర్పు ఎప్పుడో వస్తే హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఎవరి దగ్గర వస్తుంది ఎత్తునటువంటి శిల్క ఏ ఉద్దేశంతో మామూలుగా మీరు పర్మిట్స్ ఇస్తారు ఏ విధంగా మీరు పర్మిట్స్ ఇస్తారు ఎంత ధైర్యం ఉంది మీకు అంటే మీరు జైలు భవనానికి కూడా సిద్ధమైపోయారా అని చెప్పిన మైనింగ్ శాఖ అధికారులు అనుకోవాల్సినటువంటి పని నేను చెప్తున్నా ఎక్కడైతే ఈ జిల్లాలో కి సంబంధించినటువంటి అక్రమాలు జరుగుతున్నాయో ఒక్కటి కూడా విడిచిపెట్టేది ఉండదు మైనింగ్ శాఖ అధికారులు అనుకోవచ్చు ఆ ఈరోజు ఈ ప్రభుత్వం ఉందిలే మనం ఏదో అయిపోతుంది కొంతమంది మేము రిటైర్డ్ అయిపోతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మరలా చెప్తున్నా పదవి విరమణ చేసిన తర్వాత కూడా మీరు తప్పించుకోలేరు గుర్తుంచుకోండి కాబట్టి వీళ్ళ మాటలు విని మీరు విచ్చల విడిగా మైనింగ్ చేస్తుంటే మీరు కళ్ళు మూసుకొని కూర్చుంటే ఈరోజు వెంకటాచలం చుట్టూ గుంతలమయమైపోయి కోట్లాది రూపాయలు గ్రావెలు ఎత్తేస్తే దానికి సంబంధించి ఆ గ్రావెలు బయటపడుతుందని చెప్పి ఇప్పుడు మనం జైలుకి పంపించినట్టే పాపం చేయని దానికి జైలుకి పంపించాం చేసి జైలుకి పోవాల్సి అని చెప్పి ఆ భయం వెంటాడుతుంది కాబట్టి దాన్ని మొత్తం చెత్తాచదారంతో నింపేసేటువంటి పరిస్థితి జేసీబిలు పెట్టి నెల్లూరులో అలీపురం దగ్గర ఉండేటువంటి చెత్త అంతా తీసుకెళ్ళి ఇంత సిగ్గుమాలైనటువంటి పనులు చేసేటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పేరు శక్తి పేరెత్తంద నీ బ్రతుక్కి కాబట్టి ఏదన్నా మాట్లాడేటప్పుడు నువ్వు తమరు వ్యాపారాలు చేస్తున్నారు ప్రజలకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూముల్లో టేకు చెట్లు కొట్టేయడం దగ్గర నుంచి పట్టా భూముల్లో టేకు చెట్లు కొట్టేయడం ప్రజల ఆస్తులకు భద్రత లేకుండా పోయింది ఎక్కడెక్కడ ఉంటే వ్యాపారస్తులకు సంబంధించినటువంటి ఆయిల్ ట్యాంకర్లో నీకు సంబంధించినటువంటి వాళ్ళు ఆయిల్ తీసేసి వాళ్ళ మీద దాన్ని తీసుకెళ్లి పాప మనుబోలు హైవే పక్కన దోసేసి ప్రమాదం పడిపోయిందని చెప్పి చెప్తే ఆ ఆయిల్ ట్యాంకర్ వాళ్ళు వచ్చి చూస్తే అయితే దీంట్లో ఆయిల్ ఏదో ట్యాంకర్ దోసిపోయినారని చెప్తున్న వాళ్ళు ఆయిల్ ఏమైపోయిందంటే దానికి సమాధానం లేదు ఎప్పుడన్నా ఇంత గలీజ్ పనులు ఈ జిల్లాలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ జరిగా మళ్ళీ నీ బ్రతుకు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని గురించి పేరు ఉచ్చరించేటువంటి అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డి గారి కాలి గూటుకు సరిపోయినటువంటి వాడి ఏదో మన గాలిలో గెలిచి ఉండొచ్చు గెలిచిన మైనే ఏదో నేను చాలా వీరుడిని బలాఢ్యుడిని పెద్ద కటౌట్ కలిగినటువంటి వాడిని అని చెప్పి చెప్పనుకొని నీకు ఆలోచనకు మించి స్థాయి శక్తికి మించి మాట్లాడేటువంటి మాటలు సరైనటువంటివి కాదు ప్రజలు రాబోయేటువంటి రోజుల్లో మీ అందరికీ బుద్ధి చెప్తారు ఒక ఫ్యాన్స్ అయిపోయింది ఫ్యాన్సీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గర మార్కులు పడతాయి ఎందుకంటే చంద్రబాబుకు ఒక బలహీనత ఉంది ఆ బలహీనత ఏంది జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరన్నా తిడితే వాళ్ళని అప్పును చేర్చుకుంటాడు వాళ్ళకి పదవులు ఇస్తాడు ఈడకు ఒక చంద్రబాబు నాయుడు బలహీనత తెలుసు జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే మనకు పదవులు వస్తాయి ఈ బలహీనలు బలహీనల మధ్య కుదిరేటువంటి బలమైనటువంటి ఒప్పందం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే మనకు పదవులు వస్తాయి అనేటువంటి ఒక ఒప్పందం ఉంది కాబట్టి అది దాన్ని అనుసరించి దానికోసం రాబోయేటువంటి రోజులు ఏదో క్యాబినెట్లో మార్పులు చేర్పులు వస్తాయి కాబట్టి నేను గట్టిగా మాట్లాడితే నాకేదో అవకాశం ఉంటుందని చెప్పి ఒకరి మీద ఒకరు పోటీపడి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడడం తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడేటువంటి స్థాయి శక్తి ఈ మాట్లాడేటువంటి వాడికి ఎవ్వరికీ లేదనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటే మంచిది కాబట్టి మీరు మీరు మీ నోరు అదుపులో పెట్టుకుని ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడడం తప్ప మీ స్థాయిని మించి మాట్లాడడం సరైనటువంటిది కాదు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా తప్పనిసరిగా మరలా మరలా చెప్తున్నాం తప్పనిసరిగా నిన్న మా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అందరి ఆధ్వర్యంలో అన్నదాత పోరు విజయవంతం చేసినందుకు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు ఇతర నాయకులందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రైతాంగానికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ యూరియా పంపిణీలో కానీ రైతులకు సంబంధించి ధాన్యం కొనుగోలులో కానీ నిన్నటితో మా పోరాటం ఆగదు ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తాం ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం ఈ ప్రభుత్వం మెడలు ఉంచైనా సరే రైతులకు అన్ని విధాల అండగా నిలబడి రైతులకు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా భవిష్యత్తులో అన్ని రకాలైనటువంటి చర్యలు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం